మీడియా మిత్రులకు, పెద్దలకి, అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మీడియా సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణం ఏమనగా, మొన్నటి దినము అనంతపురం క్లబ్, ఆఫీసర్ క్లబ్ అంటారు దాన్ని, ఆ సభ్యుల కోరిక మేరకు ఎమ్మెల్యేగా గెలిచారు. మా క్లబ్కు ఆహ్వానిస్తాం రండి సార్ అంటే మా ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా అక్కడున్న క్లబ్ సభ్యులు ఈ క్లబ్బు ఎలక్షన్లో అవకతవకలు, తర్వాత బయట వారు అసాంఘిక శక్తులు కొంతమంది చేతుల్లో క్లబ్బు కబ్జా గురవుతూ ఉంది. స్థలాలు అయితేనేమి, ఇక్కడ షాపులు అయితేనేమి, వాటి నుంచి మీరు విముక్తి కలిగించి క్లబ్కు మంచి పేరు తెచ్చే విధంగా, ఆదాయం వచ్చే విధంగా ఇక్కడ క్లబ్బు ఎలక్షన్లో కూడా పారదర్శకంగా ఎలక్షన్ నిర్వహించాలి. క్లబ్బులో చాలామంది మెంబర్షిప్ని తొలగించారు, అసలు నోటీస్ బోర్డులు వేయలేదు, ఎవరికి అడగకోకుండా క్లబ్ ఎలక్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి అవకతవకలు జరుగుతున్నాయి, మీరు వచ్చి మాకు తగు న్యాయం చేయమంటే ఎమ్మెల్యే గారు వచ్చి సందర్శించారు. అదేవిధంగా అందరి కోరిక మేరకు అక్కడ జరిగిన సంఘటనలపైన అన్నిపైన నేను విచారణ చేస్తాను, మీ అందరికీ తగు న్యాయం చేస్తాను. ఎలక్షన్ పోస్ట్పోన్ చేసుకోండి, అందరినీ భాగస్వామ్యం కల్పించండి. ఇది పెద్దల క్లబ్. ఇది ఈ క్లబ్లో రిటైర్డ్ ఎంప్లాయీస్, మేధావులు, సేవా తత్పరులు, సంఘ సేవకులు అందరికీ అవకాశం ఉంది. ఈ క్లబ్కు ప్రధానంగా చైర్మన్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ ఐపీఎస్ అధికారి జిల్లా ఎస్పీ గారు ఉంటారు. అందరితోనూ తగు నిర్ణయం తీసుకొని ఎలక్షన్ పారదర్శకం చేస్తాను, మీకు ఎలాంటి ఇబ్బంది కలగజేయను. అదేవిధంగా ఈ క్లబ్బు గతంలో సేవ, అదేవిధంగా పేదలకు విద్యార్థులకు చదువు అయితేనేమి, కల్చరల్ యాక్టివిటీస్ అయితేనేమి, క్రీడలు అయితేనేమిటి, వాటికి ఎంతో సాయం చేసేది క్లబ్బు. ఇది 1943లో ఈ క్లబ్బు ఏర్పాటు చేశారు. ఈ క్లబ్ ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నడుస్తుంది. ఇది అనంతపురం క్లబ్ అంటారు కానీ యాక్చువల్గా ఈ క్లబ్ పేరు లయన్స్ క్లబ్. ఇది విషయం అని చెప్పి తెలియజేశారు. అందులో ఉన్న కొంతమంది వ్యక్తులు ఏం చెప్పారంటే, సార్ మా కరోనాలో మేము చాలా ఇబ్బంది పడ్డాము, మేము ఈ క్లబ్లో ఆట విడుపుగా మేము వృద్ధులము, మా కుటుంబ సభ్యులంతా ఫారెన్లో ఉంటారు, పిల్లలు చదువుతూ ఉంటారు, మాకు ఇక్కడ పొద్దుపోదు, తర్వాత మాకు ఏమైనా సమస్య వస్తే ఎవరు మాకు ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు, మేము క్లబ్ సభ్యులు, మేము కుటుంబము, ఈ క్లబ్ సభ్యులు మాకు ఎంతో సహాయపడుతుంటాము, మేము వారికి సహాయపడుతుంటాము చేదోడు వాదోడుగా, ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ ఈ క్లబ్బు చాలా గొప్పది సార్. కాబట్టి మీరు ఇక్కడ వచ్చేసిన చాలా సంతోషము. మాకు చిన్న మనవి సార్, ఇక్కడ మేము సరదాగా పేకట ఆడుతూ ఉంటాము, దీనికి మాకు తగు న్యాయం చేయండి సార్, ఆడుకుంటాము, ఇక్కడ పోలీసులు ఇబ్బంది లేకుండా అని మా ఎమ్మెల్యే గారికి తెలియజేశారు. ఆ సందర్భంలో ఒకసారి కాదు, నాలుగైదు సార్లు ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి చూన వేస్తే, సరే పెద్దలు కదా, సరే ఇది ఏమంటే చట్టబద్ధత, దీనికి ఏమైనా క్లబ్కి ఏమైనా హక్కులు ఏమైనా ఉన్నాయా, చట్టబద్ధతలు ఏమైనా నడుస్తూ ఉంటే దీన్ని తప్పకుండా మా సీఎం దృష్టి తీసుకెళ్ళి, అనంతపురం క్లబ్బే కాదు, not only Anantapuram club కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మంచి క్లబ్ సార్ అది. వాళ్ళు మాకు అడిగారు, దీనికి ఏమైనా అవకాశం ఉంటే చూడండి సార్, నేను చెబుతాను అని చెప్పారు. ఆ ఒక్క చిన్న విషయాన్ని తీసుకుని అక్కడ ప్రెస్ వాళ్ళంతా ఉన్నారు, అక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారు, ఆయన మనసులో ఏమీ ఉద్దేశం లేదు, ఓపెన్ గా వారందరినీ సంతృప్తిపరుస్తాము, వారికి మంచి చేయాల ఉద్దేశంతో ఆ వాయిస్ ఇచ్చాడు. దాన్ని తీసుకొని ఒక ప్రధాన పత్రికలో ఇలాగ వచ్చిందండి. ఇలాగ ఏమని చెప్పారంటే ఈ పత్రికలో మీరు చూడండి, బాబుకు చెబుతా మళ్ళీ పేకాట ఆడిస్తా, ఇలాగా తప్పుడు రాశారు టీఆర్పీ రేటింగ్ కోసము. యాక్చువల్గా ప్రజాస్వామ్యము విలువ ఉండాలి. పత్రికలు కానీ, ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్నీ కూడా ఎథిక్స్ విలువలతో పనిచేయాలి, పార్టీలకు అతీతంగా పనిచేయాలి మేము మీకు తెలియజేస్తున్నాను. మేము యాక్చువల్గా అదేవిధంగా తెలియజేస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు కింద సాధించిన వ్యక్తి, నిరాడంబరుడు, నిగర్వి, ఒక విద్యావేత్త. రాప్తాడు ఎంపీగా ఉన్నప్పుడు రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు, అక్కడ అభివృద్ధి చేసి. అదేవిధంగా అనంతపూర్లో నేషనల్ పార్క్ మనం సందర్శించారు. అక్కడ అసాంఘిక శక్తులు చాలా మంది ఆ పేకట ఆడుతున్నారు, అక్కడ వ్యభిచారం చేస్తారని చెప్పి అక్కడ ఉన్న ఆఫీసర్లు అందరినీ మందలించడం జరిగింది. పార్క్ సందర్శించాము. అదేవిధంగా నెక్స్ట్ ఒక 10 డేస్లో జిల్లా మన అనంతపురం నగరంలో ప్రజలందరినీ ఒకరోజు 10 మంది డివిజన్లు ప్రజలను పిలుచుకొని వెళ్ళి సార్ స్వచ్ఛందంగా పార్కులో భాగస్వామ్యం కల్పించి పార్క్ అభివృద్ధి పరుస్తాము. అదేవిధంగా మొన్న వెళ్తూ ఉంటే ఎమ్మెల్యే గారు బల్లారోడ్లో టీవీ షోరూమ్ ఎదురుగా ఓ యాక్సిడెంట్ జరిగారు. వెంటనే ఆ కార్పొరేటర్ వివరం తెలియజేసి అడిగారు. అది ఆ వార్డు కార్పొరేటర్ మా మిస్సెస్. వెంటనే ఎమ్మెల్యే గారు మాకు ఫోన్ చేసి అక్కడ ఫస్ట్ మీరు స్పీడ్ బ్రేకర్ వేయించండి సొంత డబ్బులతో అని చెప్తే మేము వెంటనే వేయించాము. తర్వాత దానికైనా ఖర్చుకు మాకు అన్న నువ్వేం పెట్టుకోవద్దు అని అన్న మాకు ఇచ్చాడు. అదేవిధంగా గడ్కారి అన్న మా నేషనల్ హైవే మినిస్టర్ అయినా BJP గవర్నమెంట్లో ఆయన కలిసి అనంతపురం ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది, ఈ ట్రాఫిక్ను మళ్లించాలంటే రింగ్ రోడ్ రావాలి, ఆయన పోయి కలుద్దామన్నాడు. అదేవిధంగా అండర్ డ్రైనేజ్ విషయం కూడా కేంద్ర పట్టణాభివృద్ధి అమృత పథకం కింద దీన్ని తిరిగి మనం సాధించాలని ఆయన కుదిర్చుతున్నాడు. ఆయన ఎప్పుడు కూడా సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు టీవీలోను పేపర్ రావడంతో మాకు బాధ అనిపించి ఈరోజు ప్రెస్ పెట్టాము. ఈ విషయం మా ఎమ్మెల్యే గారికి తెలియదు. మా ఎమ్మెల్యే గారు ఏమని అనుకోని మమ్మల్ని దూరం పెట్టినా పర్లేదు, తప్పు అనుకున్నా పర్లేదు, మెప్పు అనుకున్నా పర్లేదు, మేము మంచి వ్యక్తి కోసము పాటుపడుతున్నాము. ఆయన అందరి వాడు, అందరికి కావాల్సిన వ్యక్తి, అందరిని అన్నాన్ని పిలిచే వ్యక్తి, చిన్నపిల్లల మనస్తత్వము, పనిచేయాలన్న తత్వము. ఆయన అసలు రెయ్యింబవళ్ళు అనంతపురం అభివృద్ధి కోసం పరితపిస్తున్నాడు. ఆ పరితపిస్తున్న విధంలో ఇలా రావడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. కాబట్టి ఇట్లాంటి విషయాలను మన మీడియా సిబ్బంది మేము తెలియజేయమనగా ఎథిక్స్ విలువతో దయచేసి ఒక వ్యక్తిని కించపరచడం కానీ, ఒక మాట పట్టుకుని ఇంతలాగా రావడము, ఇదే విధంగా ఈ సందర్భంలో వేరే పార్టీ వాళ్ళు ఈరోజు ఫేస్బుక్లో పెట్టండి, ఇన్స్టాగ్రామ్ పెట్టండి, తర్వాత దాన్ని లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గందరగోళం పొడి సృష్టించండి, ఎమ్మెల్యే గారికి అవమానం జరుగుతుంది చేయండి అని చెప్తున్నారు. అది మేము కల్లారా ఈరోజు విన్నాము. అవన్నీ బయట మాట్లాడితే బాగుంటుంది ప్రెస్ మీడియా ముఖంగా. అలాగా చాలా మంది స్వార్థ రాజకీయాలు ఆలోచిస్తున్నారు. కాబట్టి వీటిని కూడా చెక్ పెట్టాలి పత్రికా ముఖంగా ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టాము. ఈ కార్యక్రమంలో తర్వాత మన ఆర్టీసీ చైర్మన్ మాజీ మన రమేష్ గారు, అదేవిధంగా మన ఏఎస్పీ గారు, రిటైర్డ్ ఏఎస్పీ రజాక్ గారు, మైనార్టీ నాయకుడు, ఆయన కూడా మాట్లాడడం తెలియజేస్తున్నారు.
క్లబ్ 1945 సంవత్సరంలో ప్రారంభించబడింది ఒక 20 మందితో, ఓన్లీ గెజిటెడ్ ఆఫీసర్స్తో. 54లో రిజిస్ట్రేషన్ యాక్ట్ చేసిన తర్వాత 54లో క్లబ్ను రిజిస్టర్ చేయడం జరిగింది. ఇక్కడ అనంతపురం ప్రజలకే కాదు, రాష్ట్రమంతటికి ఒక రిటైర్డ్ ఏఎస్పీగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా. పేకాట అని అందరూ అంటున్నారు, అదేదో చెడ్డదైనట్టు.
గేమింగ్ యాక్ట్ ఒకటి ఉంది మనకు, చట్టం ఉంది, నేషనల్ లెవెల్లో చట్టం ఉంది. గేమింగ్ యాక్ట్ ప్రకారము స్కిల్ గేమ్స్ అని, ఛాన్స్ గేమ్స్ అని రెండు ఉన్నాయి. స్కిల్ గేమ్స్ ఆడేదానికి పర్మిషన్ ఉంది. స్కిల్ గేమ్స్ అంటే ఏంటి అంటే సిండికేట్ ఆడేదానికి పర్మిషన్ ఉంది, రమ్మీ ఆడేదానికి పర్మిషన్ ఉంది. ఛాన్స్ గేమ్ లోపల బయట అంటే అందరు బార్ అంటారు చాలామంది, అది ఆడేదానికి అది పర్మిషన్ లేదు. అనంతపూర్ క్లబ్లో ఎప్పుడే కానీ ఆల్వేస్ స్కిల్ గేమ్స్ ఆడామే కానీ ఛాన్స్ గేమ్స్ ఎప్పుడూ ఆడలేదు. సో పేకాట అనేది ఏదో తప్పుగా అర్థం చేసుకొని ఏదో ఒక సొంత నిర్ణయాల మంద ఒక 5 సంవత్సరాల కిందట మొత్తం క్లబ్ అందరినీ స్టాప్ చేయడం జరిగింది. ఎస్, ఇల్లీగల్ జరిగితే స్టాప్ చేయడం అఫీషియల్స్ యొక్క బాధ్యత, నేను లేదన్ను. ఏది లేకోకుండా, ఏ ఆర్డర్ లేకుండా ఇప్పటి వరకు 5 సంవత్సరాల నుంచి ప్రతి క్లబ్ను ఆంధ్రప్రదేశ్లో స్టాప్ చేశారే, ఏ అధికారం ఇచ్చారు మీకు? పోనీ ఎక్కడైనా ఏ క్లబ్లో అయినా స్టాప్ చేయమని చెప్పి రైటింగ్లో పోలీస్ అఫీషియల్స్ కానీ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ కానీ ఎవరైనా ఇచ్చారా అంటే లేదు. దౌర్జన్యంతో ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా నేను చెప్తున్నా, కేవలం దౌర్జన్యంతో క్లబ్ను మాన్పించారు. మా క్లబ్లో ఆల్మోస్ట్ రిటైర్డ్ ఆఫీసర్స్ ఒక 1000 మంది ఉన్నారు. ఆ 1000 మందిలో దాదాపు ఈ క్లబ్ స్టాప్ చేసినప్పటి నుంచి వాళ్ళకి ఇంట్లో నుంచి బయటికి రాలేక, ఎక్కడికి పోలేక, ఏ ఎంటర్టైన్మెంట్ లేక దాదాపు 28 మంది చనిపోవడం జరిగింది ఈ 2 సంవత్సరాల్లో. మరి దీనికి బాధ్యులు ఎవరు? క్లబ్ను అనవసరంగా అన్యాయంగా చేతనైతే క్లబ్బులు స్టాప్ చేయండి అని ఆర్డర్ ఇవ్వండి. గవర్నమెంట్ తమ చేతుల్లోకి తీసుకుని తమ ఇష్టంతో నిరంకుశత్వంగా క్లబ్బుల్ని స్టాప్ చేశారు. ఈ బాధ తట్టుకోలేక ఈ దీంతోనే ఒక సదుద్దేశంతో ఆ క్లబ్బును నడిపించాలనే ఉద్దేశంతో మేమంతా రిటైర్డ్ ఆఫీసర్స్ ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే పోయిన ఎస్పీ గారికి కూడా, గౌతమి శాలిక్ గారికి కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆమె కూడా పైన కనుక్కొని తర్వాతనే మీకు చెప్పగలను నేను. అంతవరకు ఇప్పుడు ఎట్టున్నారో అట్టే ఉండని చెప్పారు. ఇంతవరకు అలాగే ఉన్నాము. మా యొక్క రిక్వెస్ట్ మీద ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయినాం కానీ ఆయన ఏం రాలేదు, ఆయనకు ఆ అవసరము లేదు. వచ్చిన తర్వాత చక్కగా మా బాధలు వినిన తర్వాత ఆ క్లబ్లో కొన్ని అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయి ఇది ఎలక్షన్స్ విషయంలో, వాళ్ళే ఉండాలి అనే ఉద్దేశంతో క్లబ్ బైలాస్కు వ్యతిరేకంగా ఎలక్షన్ ఆఫీసరు క్లబ్లో మెంబరు మాత్రమే ఎలక్షన్ ఆఫీసర్గా ఉండాలి అని మా క్లబ్ బైలాస్లో ఉంది. మరి ఇప్పుడు నియమించిన ఎలక్షన్ ఆఫీసరు క్లబ్బు మా మెంబర్ కాదు, క్లబ్ మెంబర్ కానీ తన వాన్నే తను ఎలక్షన్ ఆఫీసర్గా నియమించుకొని ఎవరికి ఏ అవకాశం ఇవ్వకుండా ఒక ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా క్లబ్లకు వ్యతిరేకమే. ఎక్కడైనా ఎవరైనా డబ్బు కట్టకపోతే ఇంతమంది సెక్రటరీస్ అందరూ కలిసి ఇండ్లకు కార్డు పంపించేవాళ్ళు.
అయ్యా బాబు మీది ఇంత పెండింగ్ ఉంది, దయచేసి వచ్చి కట్టండి అని. ఇక్కడ ఏమీ లేదు. 3-5 రోజుల కింద నోటీస్ బోర్డు వేయడం, ఇప్పుడు క్లబ్ యాక్టివిటీ ఏమీ లేదు కాబట్టి ఎవరు రావడం లేదు. 85% క్లబ్కి ఎవరు రావడం లేదు. పొద్దున పూట టెన్నిస్ ఆడేవాళ్ళు, షటిల్ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు, టీటీ ఆడేవాళ్ళు మాత్రమే క్లబ్కి వస్తున్నారు. సో వాళ్ళకు మాత్రమే ఈ రూల్ తెలిసింది, మిగతా వాళ్ళు తెలియదు. వాళ్ళు వచ్చి కట్టలేదని చెప్పేసి ఎలాంటి నోటీస్ పంపించుకోకుండా 800 మందిని తీసేసి తనకు సంబంధించిన వాళ్ళ మాత్రమే లైఫ్ మెంబర్స్, ఎందుకంటే క్లబ్ సెక్రటరీ కూడా లైఫ్ మెంబరే, గెజిటెడ్ ఆఫీసర్ కాదు. సో తన వాళ్ళతోనే మరీ నేను నిలబడి నేనే దీన్ని కంటిన్యూ కావాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చింది. దానికోసం ఎమ్మెల్యే గారు రమ్మన్నాం, అంతేకాని ఇంకో విషయం ఏమి కాదు. ఆయన కూడా ఏమన్నారు, ఎస్ మీరు చెప్పే బాధలు నాకు అర్థమయ్యింది, నేను ఇది ఒక ప్రజాప్రతినిధిగా ప్రజల సమస్యలు తీర్చడం నా బాధ్యత, నేను ఆఫీసర్స్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను, వీలైతే సీఎం దృష్టికి కూడా తీసుకెళ్తాను అని మాత్రమే అన్నాడు. కానీ పేకాట ఆడిస్తాను కానీ ఎక్కడ చెప్పలేదు. చెప్పిన దానికి ఇష్టానుసారం రాసుకొని మిడిమిడి జ్ఞానంతో రాసి ఒక మనిషిమైన బుద్ధ తెరడము ఎంతవరకు సబబో ప్రెస్ వాళ్లకు మీ యొక్క ఆలోచనలకే వదిలేస్తున్నా. దయచేసి ఈ విషయాల్లో క్లబ్ అనేది బ్రిటిష్ వాళ్ళు ఒక మంచి సదుద్దేశంతో పెట్టారు. ఈ రోజుకి అదే సదుద్దేశంతోనే మేము ఆ క్లబ్ను నడుపుతున్నాం. క్లబ్లో ఈ రోజుకి ఎవరైనా భోజనము ఆకలి ఉన్న వాళ్ళు అక్కడ వచ్చి తినొచ్చు అని ఒక ఫ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేసేసి అన్నదాన కార్యక్రమాలు చేశాము. తర్వాత ఈ కరోనా పీరియడ్లో మున్సిపాలిటీకి పోయేసేసి వాళ్ళకు షూసు, చెప్పులు, వాళ్ళు బయట వేసిన గౌన్స్ కూడా ఇచ్చొచ్చాము. అట్లా డాక్టర్స్కు ఆ రోజుల్లో ఇది లేదని చెప్పి వాళ్ళకు తీసుకుపోయి ఇచ్చేసాము. అంటే మంచి పనులు చాలా చేసాం క్లబ్లో, ఈ పనులు చేస్తూనే ఉన్నాం. ఎవరైనా బీదోళ్ళు ఫీజు కట్టలేదంటే అదే క్లబ్ నుంచి డొనేషన్ ఇచ్చినవి కోకులుగా ఉన్నాయి మా దగ్గర ఇన్సిడెంట్స్. సో ఇటువంటి మంచి క్లబ్ను అనవసరంగా దాన్ని పేకాట అనే ఒక పెద్ద పేరు పెట్టేసి దాన్ని చేయడం కరెక్ట్ కాదు. అందుకే ఇప్పటికీ ఈ పత్రికాముఖంగా, ఈ యొక్క ప్రెస్ ముఖంగా డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ నేను కోరుకుంటున్నాను, క్లబ్ను లీగల్గా ఆడడానికి మాత్రమే పర్మిషన్ ఇవ్వండి, ఇల్లీగల్ ఉంటే మీ యాక్షన్స్ మీరు తీసుకోండి. అసలు మేము పర్మిషన్ కోరే అవసరం కూడా లేదు, కాకపోతే అంత దౌర్జన్యమే కాబట్టే పర్మిషన్ అడగాల్సి వస్తుంది. మా బాధ ఉంది కాబట్టే ఎమ్మెల్యే దగ్గరికి పోయాము, ఎమ్మెల్యే దగ్గర పోయి మేము రిప్రజెంట్ చేశాము కాబట్టి ప్రజాప్రతినిధిగా మా దగ్గర వచ్చారు, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకొని క్లబ్బును దయచేసి గబ్బు పట్టిద్దని చెప్పి మీరు అందరినీ, ప్రజలందరినీ, అనంతపూర్ ప్రజలందరినీ కోరుకుంటాను. అనంతపూర్ క్లబ్కి ఇప్పటికీ మంచి క్లబ్బే, కాకపోతే కొంతమంది మనుషుల వల్లనే దానికి చెడ్డ పేరు ఈ మధ్య రావడం మొదలుపెట్టింది. సో ఇదంతా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you very much.